దర్శిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. కార్యక్రమం నకు ముఖ్య అతిథిగా రాష్ట్ర వైఎస్ఆర్ సీపీ రీజినల్ కో ఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కారుమూరి మాట్లాడుతూ.
బాబు షూరిటీ ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఎక్కడికెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళలు కాదు, పురుషు పెద్దవాళ్ళు కాదు, చిన్నవాళ్ళు కాదు, చాలా పెద్ద మోసం చేశారు, మాకు అన్యాయం చేశారు. చాలా చక్కగా వ్యవసాయం కానీ అన్నీ చక్కగా పండుతున్న సమయంలో, ప్రతి ఒక్కళ్ళు కూడా హాయిగా బతుకుతున్న సమయంలో వ్యాపారస్తులు కూడా మేము బాగున్నాం, ఇప్పుడు మేము అన్యాయం అయిపోయామని బాధపడుతున్నారు. ఇంత మోసం చేసిన బాబు ఎప్పుడూ మోసం చేస్తాడు, కానీ మీరు నమ్మారు, మోసపోయారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మరి శివప్రసాద్ రెడ్డి గారు మరింత పెద్ద ఎత్తున ఇక్కడ ఒక హాల్ను కూడా ఇవ్వలేకపోయినా మరి పట్టుదలగా ఇక్కడ చేసినందుకు, మీరు గ్రామ గ్రామాన్ని నుంచి పెద్ద ఎత్తున వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందాక చెప్పినట్టుగా QR code ప్రతి ఇంటికి చేరాలి. వాళ్ళు గూగుల్లో ఓపెన్ చేసుకుంటే వాళ్ళు ఎన్ని మోసాలు చేశారు, బాండ్ ఇచ్చారు, ప్రతి ఒక్కటి మీకు ఏ రకంగా మోసం చేశారు అనేది ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉంది. ఏం చేతంటే మనకున్నది సాక్షి పేపరు, సాక్షి టీవీ, దాన్ని కూడా ఏ బాబు ఆగండి రోయ్ ఆపేయాలని, గొంతు నొక్కాలని, ఆ ఉన్న రెండింటినీ కూడా నొక్కాలని చూస్తున్నారు. అంచేత మనకి మన మౌతే, మీ మాటే మన ఒక టీవీ, మీ మాటే ఒక పేపరు, మీ మాటే ఒక విప్లవం అన్నట్టుగా తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మీ శివప్రసాద్ రెడ్డి గారు కష్టపడుతున్నారు. జిల్లా నాయకుడిగా, జిల్లా అధ్యక్షుడిగా అహర్నిశలు అమ్మ మరి శివప్రసాద్ ఇద్దరు కూడా మరి ఎంతో చక్కగా తిరిగి ప్రతి నియోజకవర్గాన్ని బలోపేతం చేస్తున్నారు. నాకు చాలా సంతోషం, చాలా నాకు శ్రమ తగ్గిపోయింది. ఎందుకంటే నేను కోఆర్డినేటర్గా ఇంకా ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ తిరిగి చాలా చక్కగా చేస్తున్నందుకు వాళ్ళు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నెక్స్ట్ పెద్ద ప్రమోషన్ ఇచ్చే బాధ్యత మీదే, అది మీరు చేసుకుంటే ఆయనకు ప్రమోషన్ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో డౌట్ లేదు. అంచేత అంత మంచి మనిషి. మరి ఇవాళ ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఎన్ని విధాలుగా అన్యాయం చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అధికారులకు ఏం చెప్పారో తెలుసా? పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓట్లేసిన వాళ్ళకి అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని అందరికీ చేయండి అన్నాను. మరి 45 ఏళ్ల ఇండస్ట్రీ ఏం చెప్పాడో తెలుసా? వైఎస్ఆర్ వాళ్ళకి చేస్తే పాముకు పాలు పోసినట్టంట. ఈడ అప్ప సొమ్మ, ఈయన ఇంట్లో ఆస్తి ఏమన్నా పెడుతున్నాడా మనకి? ఆడి ఇంట్లో ఆస్తి పెట్టేది మనకి. 2 ఎకరాలు 2 లక్షల కోట్ల ఆస్తి పైన సంపాదించుకున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో ఇంత మంచి ఉదారమైన మనసుతో చేస్తే ఇతను ఇంత దుర్మార్గంగా మరి వాళ్ళ సొమ్ము ఇస్తున్నట్టుగా చేశాడంటే ఆయన బుద్ధి ఏంటో తెలుసుకోండి. ఈ బుద్ధిని ప్రజలకు తెలియజేయండి అని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు పెద్దపేటేసి, రైతులకు మేలు చేసి, రైతులని ఈ మన ఏదైతే కార్యక్రమాలు ఇన్సూరెన్స్ ఉందో ఆయన కట్టి ప్రతి ఒక్క నష్టాన్ని కూడా మీ రైతుకు నష్టపోకుండా అందించే కార్యక్రమం చేస్తే, ఇవాళ రైతుని గాలికి వదిలేసి రైతుల గురించి ఏమాత్రం కూడా ఆలోచించకుండా పక్క రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున మామిడికి ధరలు కల్పిస్తే వాళ్ళు ఇక్కడ ఏమీ పట్టించుకోకుండా వదిలేసి, ఇవాళ మార్కాపురంలో మరి ఒక ఆయన రైతు చనిపోయాడు పురుగుల మందు తాగి. ఇవాళ ఆయన పత్తేసాడు, మిర్చేసాడు, అప్పు చేశాడు, అప్పు తీర్చలేకపోయాడు. కనీసం వాళ్ళు ఇస్తానన్న రైతు భరోసా వాళ్ళు ఏదో రైతుకు వందనం ఏదో అన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఇంత దుర్మార్గంతో చేస్తే అతను నష్టపోయి అప్పుల వాళ్ళు ఇంటి మీద పడితే ఆ బాధ తట్టుకోలేక మార్కాపురంలో పురుగుల మందు తాగి చచ్చి ఇవాళ 250 మంది చనిపోయారంటే ఎంత దుర్మార్గమైన పాలన పరిపాలిస్తున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను అడుగుతున్నా, మీరు అధికారంలోకి వచ్చారు, మీకు అధికారం ఇచ్చారు, ఈవీఎంల ద్వారానో మోసం చేసో మీరు ఎక్కారు. ఇది మాత్రం మోసం మాత్రం గ్యారంటీ, ఈవీఎంల మోసం కూడా గ్యారంటీ, ఇందులో డౌటే లేదు. అంచేత ఇప్పుడు వచ్చిందైనా సరే మీరు మంచి పరిపాలన అందిస్తానికి, ప్రజలకు మంచి చేయడానికి, రైతులకు మంచి చేయడానికి చూడటం మానేసి మీరు ప్రతిదీ కూడా డైవర్షన్ పాలిటిక్స్ తోటి కేసులు పెడుతూ, కేసులు ఇచ్చేస్తూ దుర్మార్గమైన పాలన. అయినా మర్చిపోయినట్టున్నాడు. ఆదిత్య 369 సినిమా ఉంది కదమ్మా, ఆ సినిమా అందులో ఎక్కగానే 365 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. అప్పుడు రాచరికం వస్తుంది. ఇది ప్రజాస్వామ్యం. ఆ రాచరిక పాలనలో అది ఇష్టం, ఏం చేయాలన్నా చేయొచ్చు, తల నరకొచ్చు, ఏదైనా చేయొచ్చు, కప్పం కట్టచ్చు, దుర్మార్గం చేయొచ్చు. ఆ రకంగా వెనక్కి వెళ్ళిపోయినట్టుంది ఆయన మైండ్ చంద్రబాబు నాయుడు గారిది. ఇది ప్రజాస్వామ్యం బాబు. ఒక్కసారి కళ్ళు మూసి మరి తెరిచి చూడండి, భూమి మీద నిలబడి ఆలోచించండి. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుగుణంగా, ప్రజలు మెచ్చే విధంగా, ప్రజలకు కావలసిన అందిస్తున్న, రైతులకు చేయవలసిన మేలు చేస్తూ, పేద ప్రజలను ఆదుకుంటూ చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. మీరు రాచరికం కాదు, ప్రతి ఒక్కరిని నరుకుతాము, చంపుతాము, కేసులు పెడతాము, లోపలేస్తాం, దుర్మార్గం చేస్తానంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఇది 5 సంవత్సరాలే మీకు ఉండేది పరిపాలన, 5 సంవత్సరాలు కూడా లేదు బాబు. 2027లోనే ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ పాపాన్ని ఈ భూమి మోయలేదు. 2027 అక్టోబర్ నవంబర్ లో ఎలక్షన్ ఉంటాయి కాబట్టి మీరు బాధ్యతగా వ్యవహరించకపోతే ఏ బుక్ లో రాసుకుంటారో మీరు రాసుకోండి. మీకు జరుగుతున్న అన్యాయాల్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, 2.0లో జరుగుతుంది, అందరికీ మేలు జరుగుద్ది మీ పేదలకని. కానీ కార్యకర్తలకి మీరు ఏ బుక్లో అయినా రాసుకోండి, అట్టుకు అట్టు చెల్లిద్దామని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను నేను. అట్టుకే అట్టు, ఇది మీరు రాసుకోండి. మీ శివప్రసాద్ కూడా మంచి మనిషి, వదిలే మనిషి కాదు. మీ అందరి కోసం అహర్నిశలు నిలబడి తల్లి వెంకయ్యమ్మ గారు, తనయుడు మరి శివ బూచేపల్లి గారు ఎంత కష్టపడుతున్నారో, మీకెంత అండగా ఉంటున్నారో, ప్రతి కార్యక్రమాన్ని భుజం మీద వేసుకుని చేస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో 2.0లో ఎక్కువగా అమలు చేసేది శివప్రసాద్ రెడ్డి గారు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అంచేత ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా చేయండి.